స్వాగతం నిజామాబాద్ జిల్లా క్యాంప్ కార్యాలయంలో గణంగా నిర్వహించారు ముఖ్యతిథిగా ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాజేష్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం నాయకులతో కలిసి జాతీయ గీతాలాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరు దేశాన్ని గౌరవించాలన్నారు ఆర్మూర్ గోల్డ్ బంగ్లా వద్ద బీజేపీ కార్యకర్తలు జాతీయ జెండా ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నరసింహారెడ్డి కంజట్టి గంగాధర్ పాల్గొన్నారు आरे फिर कौन से रेट हो जाएगा एलईडी हैरा पुलिस अंकल कहीं जा रहे हो नहीं कुठियाटा एयरपोर्ट तक और सावधान いえいえ。<noise> तब शुभ आशीष मारे गारे तब जय गाता जन गण मंगल जय हे भारत भाग्य विदाता ందరికీ ప్రపంచంలో ఉన్న భారతీయులందరికీ ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నామంటే ఈ స్వాతంత్రం రావటానికి శుభాకాంక్షలతో ఈ స్వాతంత్రం రావటానికి వందల సంవత్సరాలు లక్షలాది వీరు వాళ్ళ కుటుంబాలను వదిలి వాళ్ళ ఆస్తులను వదిలి ప్రాణాలు కోల్పోయి చిన్న ఉదాహరణ అండమాన్ చే వేలాది మంది యువకులు భారతదేశం ననుమూల వైపు నుంచి బ్రిటిష్ దుర్మార్గమైన పాలకులు అంటే వీర సవర్కర్ లాంటి వీరులను అందరూ స్వతంత్ర కాంక్షని నిర్బంధించాలని వేలాది మంది వీరు అసలు వాళ్ళు ఎవరో ఎక్కడో తెలియకుండానే చనిపోయింది స్వాతంత్రం అట్లాంటి చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు నేతాజీ సుభాష్ చంద్రబోస్ కావచ్చు ఇప్పటి తరము ఈ స్వాతంత్రం ఎట్లా వచ్చిందని ఎవరికి అర్థం కావట్లేదు సెల్ ఫోన్లో మాయజాలంలా రకరకాల దేశంలో దేశభక్తి లేనోళ్ళు నాయకత్వాలు వహిస్తున్నారు రాజకీయ పార్టీ చైనా పోయి ఒకటి మాట్లాడతారు అమెరికా పోయి ఒకటి మాట్లాడతారు అమెరికా చైనాలు అది మన శత్రు దేశాల దేశాలు పక్కన పెడితే మన దేశాన్ని గౌరవించడం నేర్చుకోవాలని ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు అందరికీ చెప్తున్నారు మీరు అనుకుంటున్నట్లు మొన్న మొన్న బుట్టి మొన్న ఓటొచ్చి వచ్చినట్లు మాట్లాడడం కాదు ఇప్పుడున్న నాయకులు దేనికి కోట్లాది మంది ప్రజలు త్యాగాలు చేసిన స్వాతంత్రం ఈ స్వాతంత్రం ఇట్లనే ఉండాలా నిలవాలా మనం ఎప్ప ఎల్లకాలం ఈ స్వేచ్ఛ వాయువులు తీల్చాలంటే ఇప్పుడున్న యువత దయచేసి ఈ దుర్మార్గమైన నాయకత్వాన్ని తరిమి కొట్టి ఎవడైతే దేశద్రోవులాగా మాట్లాడుతున్నారో దేశానికి వ్యతిరేకంగా ఎవడైనా సరే వాని ఏం చేస్తారో యువకులు నిర్ణయించుకోవాలి అప్పట్లో మన స్వాతంత్ర వీరులు ఏం చేసి స్వాతంత్రం గురించి బాలను కూడా అదే సమాధానం చెప్తేనే కొడుకులు మాటలు సమాధానం ఉంటారు ఎవడైనా సరే ఈ దేశం అన్నం తిన్నవాడు ఈ దేశం గాలి పీల్చినవాడు దేశ భక్తుడై ఉండాలి దేశ ద్రోవ మాటలు ఎవ్వడు మాట్లాడినా అని బదిలీదు దేశం ఏమనుకుంటున్నారా మీరు ఈ దేశం అంటే ఊరికే నచ్చింది అనుకుంటున్నారా అదేదో జైలుండి కొన్నవాళ్ళు రాసుకున్నోడికి లేకపోతే అహింస అనుకున్న నాకు మాటలు చెప్పినా కాదు వేలాది మంది కాదు లక్షలాది మంది త్యాగాలు చేసినాయి రక్త తర్పణం చేసిన నేల కాబట్టి ఇప్పుడున్న భారతదేశంలో ఉన్న యువతరానికి మొత్తం చెప్తున్నాయి ఇది మీ భవిష్యత్తు భారతదేశం ఈ కుహాన రాజకీయవాదులు ఎవరైతే రాజకీయ నాయకులు ఈ దేశ వ్యతిరేకంగా మాట్లాడి ఎప్పుడైనా సరే నక్కనే ఖండించండి వీళ్ళైతే కాళ్ళు చేతులు ఇల్లు బోలో భారత్ మాత